Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
నల్గొండ జిల్లా మిర్యాలగూడ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో కొనసాగుతున్న ఏసీబీ సోదాలు. రిజిస్ట్రేషన్లకు సంబంధించిన ఫైల్స్, రికార్డులు, డాక్యుమెంట్స్ పరిశీలన. కార్యాలయంలో రిజిస్ట్రేషన్ జరిగి ఉన్న పంతొమ్మిది డాక్యుమెంట్స్ స్వాధీనం. అనధికారికంగా కార్యాలయంలో ఓ మహిళ పనిచేస్తున్నట్లు గుర్తింపు. ఆమె వద్ద నుంచి అరవై మూడు వేల నగదు స్వాధీనం. అవినీతి సొమ్ముగా అనుమానం. కార్యాలయంలో సక్రమంగా పనిచేయని సీసీ కెమెరాలు. పథకం ప్రకారమే సీసీ కెమెరాల వాడకం నిలిపివేసినట్లు గుర్తింపు. భూముల క్రయ విక్రయాల ప్రక్రియలో జరిగిన లావాదేవీలపై సబ్ రిజిస్ట్రార్ను ప్రశ్నిస్తున్న అధికారులు. అవినీతి, అక్రమ రిజిస్ట్రేషన్ల ఆరోపణలపైనే సోదాలు. సబ్ రిజిస్ట్రార్ బలరాం యాదవ్కు చెందిన హైదరాబాద్లోని సొంత ఇంట్లోనూ కూడా కొనసాగుతున్న తనిఖీలు.
గౌరవ A C B Telangana D G madam and director sir ఆదేశానుసారం ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే ఈ కరప్షన్ యాక్టివిటీస్, తర్వాత ఇల్లీగల్ రిజిస్ట్రేషన్ ప్రాక్టీసెస్ ఎవరు చేస్తున్నారో ఆఫీసుల మీద తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు సర్ప్రైజ్ చెక్స్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో మిర్యాలగూడ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఈరోజు కండక్ట్ జరుగుతుంది, చేయడం జరుగుతుంది. అయితే ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో మిర్యాలగూడ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు చేయడానికి కారణం, గత కొన్ని రోజుల నుంచి ఇక్కడ అక్రమాలు, అవినీతి జరుగుతుందని మాకు కంప్లైంట్ వచ్చాయి. అది కూడా మీ దగ్గర కూడా మీ వాళ్ళు కొంతమంది పేపర్లో కూడా రాశారు. దాన్ని బేస్ చేసుకొని ఉన్నతాధికారుల ఆదేశంతో ఈరోజు మూడు గంటల ముప్పై నిమిషాలకు surprise check A C B Nalgonda range D S P and inspectors staff conduct చేయడం జరిగింది. ఆ సర్ప్రైజ్ కండక్ట్ చేసినప్పుడు ఆ సబ్ రిజిస్ట్రార్ గారు బలరాం యాదవ్ ఆయన ఉన్నారు ఆఫీసులో. వారితో పాటు ఆఫీసు సిక్స్ మెంబర్స్ స్టాఫ్ ఉన్నారు. అట్లాగే ఒక పన్నెండు మంది, ఆరుగురు డాక్యుమెంట్ రైటర్స్ అండ్ ఒక ఆరుగురు అసిస్టెంట్ టు రైటర్స్ వాళ్ళు ఉన్నారు. వాళ్లకు లెక్క ప్రకారం అయితే ఈ ఆఫీసులో, సబ్ రిజిస్టర్ ఆఫీసులోకి ఎంట్రీ ఉండదు. వాళ్ళు తర్వాత సబ్ రిజిస్టర్ గారు కొల్యూడయ్యి ఆ రిజిస్ట్రేషన్ ఎవరి ద్వారా అయితే చేసుకుంటున్నారో వాళ్ళ దగ్గర అండర్స్టాండింగ్ ద్వారా వాళ్ళు వచ్చి వీళ్ళు చెప్పి అట్లా చెప్పియడం జరుగుతుంది. అయితే సబ్ రిజిస్టర్ గారు ఒక లేడీ ఉంది, ఆమెను అంటే ఆమె ఎంప్లాయీ కాకుండా కానీ ఆమె ఈ డాక్యుమెంట్ రైటర్స్ ద్వారా డబ్బులు డైలీ ఒక ఐదు వందల చొప్పున ఇప్పిస్తూ ఆమెను అన్అఫీషియల్గా ఆఫీస్లో జాబ్ చేపిస్తున్నాడు. అయితే ఈ అందరు సెర్చ్ చేసిన తర్వాత వారి వద్ద అరవై మూడు వేల నూట అరవై రూపాయలు ఇల్లీగల్ మనీ దొరికింది. దానికి అంత మనీ అక్కడ వాళ్ళ దగ్గర ఉండడానికి రీజన్స్ అడిగితే వాళ్ళు ఏమి చెప్పలేకపోయారు అది. కాబట్టి అవి సీజ్ చేశాము. తర్వాత ల్యాప్సెస్ ఏమున్నాయంటే ఇక్కడ ఆల్రెడీ వాళ్ళకు వాళ్ళ పై ఆఫీసర్స్ నుంచి సర్కులర్ ఉంది, అనాథరైజ్డ్ పర్సన్స్, ఏజెంట్స్ను, డాక్యుమెంట్ రైటర్స్ను అలో చేయొద్దని అయినా కానీ చేస్తూ ఉన్నారు. ఆ రికార్డ్స్ సరిగ్గా మెయింటైన్ చేయడం లేదు. సీసీ కెమెరాలు నాలుగు ఉంటే అందులో ఒకటే, అంటే పబ్లిక్ ఎవరైతే కూర్చుంటారో అక్కడే అది వర్కింగ్ కండిషన్లో పెట్టారు. మిగతాయి సబ్ రిజిస్టర్ ఆఫీస్ వైపు వాళ్ళ స్టాఫ్ వైపు ఉండే కెమెరాలు డియాక్టివేట్ చేశారు, కావాలని చేశారు. తర్వాత ఈ ఒక నైన్టీన్ రిజిస్టర్ డాక్యుమెంట్లు అయినాయి. ఎవరికైతే రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళకు రిటర్న్ ఇంకా ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అంటే వాళ్ళు సబ్ రిజిస్టర్ గారు సరైన సమాధానం చెప్పడం లేదు. కాబట్టి ఈరోజు ఈ ఆఫీసులో సోదాలు ఇంకా జరుగుతున్నాయి. దీంతో పాటు కూడా సబ్ రిజిస్ట్రార్ గారి ఇంట్లో హైదరాబాద్లో కూడా సెర్చెస్ కొనసాగుతున్నాయి. అంటే దీనికి సంబంధించిన ఏమైనా ఇల్లీగల్ డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్, తర్వాత ఏమైనా ఇల్లీగల్ మనీ అటువంటి ఏమైనా దొరుకుతాయేమో ఆ ఉద్దేశంతో సర్చెస్ చేపిస్తున్నాము. ఈ విధంగా ఈ దొరికిన అమౌంట్ను సీజ్ చేసి సబ్ రిజిస్ట్రార్ గారి పైన ఈ సర్చెస్ రికార్డ్స్ అన్నీ వెరిఫై చేసిన తర్వాత వారికి పైన గవర్నమెంట్కు ఒక రిపోర్టు యాక్షన్ గురించి పంపించడం జరుగుతుంది. తర్వాత మీ ద్వారా ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఎవరైనా ప్రభుత్వాధికారి వారు చేయాల్సిన పని చేయకుండా లంచం డిమాండ్ చేస్తే ఏసీబీ టోల్ ఫ్రీ నంబర్ ఉంటుంది, one zero six four. I repeat, one zero six four. ఆ నంబర్ కానీ ఏసీబీ తెలంగాణ కానీ, తెలంగాణ ట్విట్టర్ ఉంటుంది, ఏసీబీ తెలంగాణ ఫేస్బుక్ ఉంటుంది. వాటికి కంప్లైంట్ చేస్తే వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి ఎవరిపైన అయితే కంప్లైంట్ చేస్తారో ఆ కంప్లైంట్ పైన విచారణ చేసి ఆ ఆఫీసర్ పైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Okay, thank you.
Sir, ఈ అరెస్ట్ ఏమైనా చేస్తురా? అరెస్ట్ ఏమైనా చేస్తురా?
అరెస్ట్ ఉండేది ఇప్పుడు సోదాలలో ఈ అవినీతి ఆస్తులు పెద్ద మొత్తంలో దొరికితే అప్పుడు కేసు అవుతుంది, తర్వాత యాక్షన్ ఉంటుంది.
ఓకే.
ఆ, ఈ సోదాలు డిఎస్పి నల్గొండ రేంజ్, అంటే నేను జగదీష్ చందర్ and inspectors Nalgonda range, mediators, staff వీళ్ళందరి సమక్షంలో జరుగుతుంది. ఓకే.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.